victory venkatesh Daggubati Ramanaidu గారి చిన్నబ్బాయి వెంకటేష్ కెరీర్ పరంగా డెబ్బై ఐదు సినిమాలు పూర్తి చేసుకున్నారు. వెంకీ సెవెంటీ ఫైవ్ పేరుతో saindhav సినిమా జనవరిలో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ వెంకటేష్ సినీ ప్రయాణాన్ని ఒకసారి నిశితంగా పరిశీలిస్తే ఆయనది సక్సెస్ఫుల్ కెరీర్గానే మనం పేర్కోవచ్చు. తొలి చిత్రం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన కలియుగ పాండవుల నుంచి నేటి saindhav వరకు ఆయన కెరీర్ సాఫీగానే జరిగింది. మధ్యలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ మళ్ళీ ఒక వైవిధ్యమైన కథను ఎంపిక చేసుకుని ఆయన ప్రేక్షకుల ముందుకు వచ్చారు, విజయం సాధించారు. అప్పటికే అంటే వెంకటేష్, నాగార్జున వంటి హీరోలు వెండి తెరకు పరిచయమైన సందర్భంలో అప్పటికే మెగాస్టార్ చిరంజీవి అగ్రస్థానంలో హీరోగా వెలుగొందుతున్నారు. అలాగే నటవారసుడు బాలకృష్ణ కూడా మాస్ కమర్షియల్ హీరోగా ఉన్నారు. ఈ ఇద్దరు ఒకటి మొదటి స్థానం, రెండో స్థానంలో ఉన్న తరుణంలో విజయాలు అందుకుంటున్న సందర్భాల్లో నాగార్జున, వెంకటేష్ సినీ రంగ ప్రవేశం చేశారు. వీరిద్దరికీ సినీ నేపథ్యం బలనీయంగా ఉంది. దాంతో త్వరగానే అంటే తెరపై సినిమా ప్రదర్శన రాకముందే ప్రేక్షకుల్లో పాపులర్ అయ్యారు. అంటే వారికి ఉన్న నేపథ్యం అలాంటిది. ఆ టైంలో వచ్చిన వెంకటేష్ ఒక ఉన్నత విద్యావంతుడు. విదేశాల్లో ఎంబీఏ పూర్తి చేసి సినిమా నటనను కెరీర్గా ఎంపిక చేసుకున్నాడు. అయితే వెంకటేష్ తన ఇష్టపూర్వకంగానే ఈ కెరీర్లోకి వచ్చాడా? రామానాయుడు అప్పటికే రెగ్యులర్ ప్రొడ్యూసర్గా అనేక చిత్రాలు తీస్తున్నారు. అయితే అలాంటి పెద్ద ప్రొడ్యూసర్ కూడా కొన్ని సందర్భాల్లో హీరోల డేట్లు సమస్య ఎదురైంది. అప్పటి ఆయన సన్నిహితులు అంటుంటారు, హీరోల డేట్లు సకాలంలో ఇవ్వకపోవడం, కథ విషయంలో కొర్రీలు పెట్టడంతో ఆయన కూడా నిశితంగా ఆలోచించారు. అప్పటికే తన అప్పుడు రామానాయుడు గారికి అక్కినేని నాగేశ్వరరావు గారు వియ్యంకుడు, అంటే నాగార్జున అల్లుడు అవుతాడు ఆ రోజుల్లో. నాగార్జున తెరంగేట్రం చేయడంతో తన కుమారుడు వెంకటేష్ను కూడా ఎందుకు పరిచయం చేయకూడదు అనే ఆలోచనలు ఆయన కలిగిందని, అందువల్లే వెంకటేషు నటన పరంగా తర్ఫీదు పొంది సినీ రంగానికి వచ్చాడని అంటున్నారు. అంటే తండ్రి ప్రోత్సాహం ఉంది, తండ్రి ఒత్తిడి కూడా ఉంది. నిర్మాతగా సురేష్ బాబు అప్పుడప్పుడే ఎదుగుతున్నాడు. అందువల్ల రామానాయుడు తండ్రి అయినప్పటికీ ఒక గాడ్ ఫాదర్ లాగా వెంకటేష్ కెరీర్ని ఎస్టాబ్లిష్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ఇలా సక్సెస్ఫుల్గా కమర్షియల్ విజయాలు అందుకుంటున్న వెంకటేష్ ఒక సందర్భంలో సినీ రంగాన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళాలని అనుకున్నారట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించారు. మరి అంత ఉన్నత కెరీర్ ఉన్న వెంకటేష్ అలాంటి నిర్ణయానికి ఎందుకు వచ్చాడు అంటే ఆయనకు స్ఫూర్తి తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్గా మనం పేర్కోవచ్చు. రజనీకాంత్ కూడా కమర్షియల్ హీరోగా తమిళ సినీ రంగంలో అగ్రస్థానంలో ఉన్నారు. ఆయన సినీ కెరీర్ను ఉజ్వలంగా ఎంజాయ్ చేస్తూ కూడా ఉన్నారు. అయితే రజనీకాంత్ ఆలోచన ధోరణి ఎప్పుడు గ్రౌండ్ లెవెల్లోనే ఉంటుంది. కామన్ మ్యాన్గానే తనకు ఇష్టమైన రీతిలోనే ఉండాలని ఆయన ఉండాలని ఆయన ఎప్పుడూ భావిస్తారు. ఒక సందర్భంలో రజనీకాంత్ సైతం చెప్పారు, తెర మీద అభిమానుల కోసం ఎలా ఉండాలో అలాగే కనిపిస్తాను, కానీ నిజ జీవితంలో నేను ఎలా ఉండాలనుకుంటానో ఆ విధంగా, అంటే పెరిగిన గడ్డంతో, మాసిన జుట్టుతో, సాధారణ దుస్తులు ధరించి ఆయన కనిపిస్తుంటారు. కానీ ఆయన కూడా సినీ రంగానికి ఇష్టపూర్వకంగా వచ్చినప్పటికీ ఒకానొక సమయంలో ఈ సినిమాల్ని వదిలేసి హిమాలయాల్లో ప్రశాంత జీవనం గడపాలని భావించారు. తరచుగా ఆయన హిమాలయాలకు వెళ్ళడం రావడం జరుగుతూనే ఉంటుంది. బా మన బాబా అనే సినిమాకు ముందు ఆయన బహిరంగంగా ప్రకటించారు, ఇదే తన చివరి సినిమా, బాగా ఆదరిస్తే నేను సినీ రంగాన్ని వదిలి వెళ్తాను అని కూడా ఆయన ప్రకటించాడు. కానీ రజనీకాంత్ మీద ఉన్న అభిమానంతో అభిమానులు ఆ సినిమాను డిసప్పాయింట్ చేయడం విశేషం. దాంతో రజనీకాంత్ తన ఆలోచనను పునరాలోచించుకుని మళ్ళీ సినీ రంగంలో కొనసాగుతున్నారు. ఇదే స్ఫూర్తి, ఇదే ప్రేరణ మన victory venkatesh కూడా కలిగింది. సినీ రంగంలో ఈ ఆర్టిఫిషియల్ లైఫ్ నుంచి ఆయన బయటికి పోవాలని, ఒక ప్రశాంత జీవితం గడపాలని ఆయన భావించారు. తరచుగా మేము మీడియాగా ఆయన కలిసినప్పుడు ఆయన ఆధ్యాత్మికం వైపు మళ్ళినట్టుగా మాకు స్పష్టమైంది. తరచూ మాతో అంటే మీడియాతో కూడా అవే విషయాలు మాట్లాడేవారు. జీవితం అంటే ఏమిటి, జీవితంలో ఎలా ఉండాలి, ఇవన్నీ తాత్కాలికం, ఈ రంగుల ప్రపంచం అంతా తాత్కాలికం, ఈ కార్లు బంగ్లాలు ఇవన్నీ వాస్తవం కాదు అను కాదు అని ఆయన తరచుగా చెప్పేవారు. ఒక కమర్షియల్ మార్కెట్ అంటే టాప్ ఫోర్ హీరోస్లో ఒకటిగా ఉన్న వెంకటేష్ ఈ దీన్ని అంటే సినిమా ఫీల్డ్ను వదిలేసి ఆధ్యాత్మికం వైపు హిమాలయాల్లో ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకున్న సమయంలోనే చిరంజీవి ఆయన ఆలోచన విధానానికి బ్రేక్ వేశారు. ఆయన వెంకటేష్ మారడానికి చిరంజీవి కారణమయ్యారు. అదెలా అంటే, చిరంజీవి ఉజ్వలంగా తన స్టార్డమ్ను ఉన్నప్పటికీ కూడా వదిలేసి ప్రజారాజ్యం పేరుతో పార్టీ నెలకొల్పి రాజకీయాల్లోకి వెళ్ళిన విషయం తెలిసిందే. అంటే ఆయన ప్రజా జీవితంలోకి వెళ్ళిపోయారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక కొన్ని రోజులు ఎమ్మెల్యేగా, తర్వాత రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షునిగా ఆయన గడిపారు. ఆ టైంలో చిరంజీవి సినిమాలకు దూరంగా ఉన్నారు. కానీ అభిమానుల ఒత్తిడి మేరకు రాజకీయాలకి దూరంగా వచ్చేసి మళ్ళీ సినీ రంగంలో ఖైదీ నెంబర్ నూట యాభై అనే సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా కమర్షియల్గా మంచి హిట్ కావడంతో అప్పటి వరకు ఉన్న హీరోలకు కూడా ఒకసారి మళ్ళీ ఉలిక్కిపడ్డారు. చిరంజీవి మళ్ళీ వచ్చేశాడు, అని. అదే భావన వెంకటేష్కి కూడా కలిగిందట. అంటే చిరంజీవి లాంటి స్టార్డమ్ ఉన్న హీరోని ఈ కెరీర్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు నేను కెరీర్ పరంగా ఎందుకు కొనసాగకూడదు, అభిమానులకు ఎంటర్టైన్మెంట్ ఎందుకు ఇవ్వకూడదన్న ఆలోచన కలగడంతో తన హిమాలయ పర్యటనను లేదా హిమాలయాల్లో స్థిరపడాలి అనే ఆలోచనకు పులిస్టాప్ పెట్టి కెరీర్ పరంగా వెంకటేష్ కొనసాగుతున్నారు. ఈ విషయాలను ఆయన స్వయంగా వెల్లడించారు. వెంకటేష్ ఎక్కువగా అంటే తొలినాళ్లలో కలియుగ పాండవులు, విజేత విజేత విక్రమ్, ఒంటరి పోరాటం లాంటి ఒక రొటీన్ సినిమాల్లో చేశారు. ఆ సినిమాలు కొంత కమర్షియల్గా రెవెన్యూ తెచ్చినప్పటికీ ఆయన సంతృప్తి చెందలేదు. ఒక వైవిధ్యమైన క్యారెక్టర్లలో నటించాలన్న భావన ఆయనలో కలిగింది. అందుకే ఒక ఎంటర్టైన్మెంట్కు ప్రాధాన్యత ఇస్తూ నటించడం మొదలుపెట్టాడు. అంటే అప్పటికే స్టార్డంలో ఉన్న చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున ఈ ముగ్గురు హీరోలు చేస్తున్న సినిమాలకు భిన్నమైన సినిమాలు చేయాలనే ఆలోచనే వెంకటేష్ను ఇంత సుదీర్ఘ ప్రయాణానికి కారణమైంది. అందుకే ఆయన ముప్పై ఎనిమిది ఏళ్ల కెరీర్లో యావరేజ్గా తీసుకుంటే ఏడాదికి రెండు గా మనం పేర్కోవచ్చు. అంతకంటే ఎక్కువ సినిమాలు చేసే అవకాశం ఉన్నా ఆయన తొందరపడలేదు. అవసరమైతే మేకప్ లేకుండా నెలల కొద్దీ ఆయన ఖాళీగా ఉన్నారు తప్ప తొందరపడలేదు. అందుకే వెంకటేష్ తెలుగు టాలీవుడ్ హీరోల్లో తన స్థానాన్ని వైవిధ్యంగా నిలుపుకున్నారు. కాబట్టి ఉజ్వలమైన కెరీర్లో ఒక మంచి సినిమాలను ప్రేక్షకులకు అందించి తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. ఈ రోజున డెబ్బై ఐదు సినిమాల మైలురాయికి చేరినా ఆయన వంద సినిమాలు కూడా సులువుగా పూర్తి చేస్తాడని అందరూ భావిస్తున్నారు.